ఓ కొండలో కోయిల పాటలు పాడాలి, పల్లెల్లో అక్షర దీపం వెలగాలి, ఆ పల్లెల్లో అక్షర దీపం వెలగాలి. Happy birthday Vande Mataram Srinivas. Happy birthday. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్తలు తెలియజేస్తూ, నా పేరు వెన్నెల వెంకన్న, మిర్యాలగూడ కంటి వైద్యులుగా పనిచేస్తూ వృత్తి వైద్యమైన ప్రవృత్తి పాటలంటే మక్కువతోటి నేను ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎన్నో ప్రైజులు, ఫస్ట్ ప్రైజులు కొట్టుకోవడం జరిగింది. అలాగే కొంతమందికి కొంతమంది సింగర్సు బాగా ఇష్టపడి వారి యొక్క గాత్రాన్ని ఆవరించుకుంటారు. అలాగే నేను నా చిన్నప్పటి నుంచి నా మదిలో పడ్డ రాగం వందేమాతరం శ్రీనివాస్ అన్న గారి రాగం. ఆ గొంతుతోటి నేను ఇన్స్పిరేషన్ అయ్యి ఆ గొంతుతోటి ఎందుకో నాకు అంటే ఆ గొంతు వినంగానే నాకు ఒకలాంటి లోపల ఒకలాంటి జ్వాల, ఏదో తపన, పాడాలి చేయాలి అనే ఒక తపనతోటి నేను చిన్నప్పటి నుంచి ఆయన గొంతుని ఎంచుకొని ఆయన గొంతు ద్వారా నేను ఫస్ట్ ఫిఫ్త్ క్లాసులో ఉన్నప్పుడు దండోర సినిమా నుంచి కొండల్లో కోయిల పాట, అక్షర జ్ఞానం ఉన్న పాటను ఎంచుకొని ఆ పాట ద్వారా నేను ఆ ఇంటర్మీడియట్ వరకు అదే పాటతోటి ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నాను. ఈరోజు సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మన వందేమాతరం శ్రీనివాస్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మిర్యాలగూడ ప్రాంత సిపిఐ పార్టీ ఆఫీసులో కేక్ కట్ చేయడం జరుగుతుంది. ఎన్నో వేల పాటలు పాడి నంది అవార్డు గ్రహీత మన వందేమాతరం శ్రీనివాస్ గారు నంది అవార్డు గ్రహీత. నేను ఒక ఆయన యొక్క అభిమానిగా మన వందేమాతరం శ్రీనివాస్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మిర్యాలగూడ ప్రాంత సిపిఐ పార్టీ ఆఫీసులో కేక్ కట్ చేయడం జరుగుతుంది. Happy birthday happy birthday happy birthday. ఓ కొండల్లో కోయిల పాటలు పాడాలి, పల్లెల్లో అక్షర దీపం వెలగాలి, ఆ పల్లెల్లో అక్షర దీపం వెలగాలి. కాడి కట్టుకొని మేడి పట్టుకొని సాలే రుమాలు దున్నిన రైతులు, సాలే నిర్వాలు దున్నిన రైతులు, పలక పట్టుకొని బలపం బట్టి అక్షరాలని దిద్దాలన్నా, అక్షరాలని దిద్దాలన్నా. ఓ కొండలో కోయిల పాటలు పాడాలి, పల్లెల్లో అక్షర దీపం వెలగాలి, ఆ పల్లెల్లో అక్షర దీపం వెలగాలి. ఆలు మొదలు రోజు కూలికి పోతే వచ్చేది యాభై రూపాయలమ్మ, వచ్చేది యాభై రూపాయలమ్మ. ఆ పదితోటే బతుకు గడవాక అప్పుల పాలే అయ్యేమమ్మ, అప్పుల పాలే అయ్యేమమ్మ. ఓ అక్కలంత సీతమ్మలయ్యి కదిలారమ్మా, ఇల్లాలే ఇంటికి దీపాలయ్యారమ్మా, ఆ ఇల్లాలే ఇంటికి దీపాలయ్యారమ్మా, ఇల్లాలే ఇంటికి దీపాలయ్యారమ్మా.
నమస్తే నమస్తే.
మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిల వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టుమచ్చని చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా, తోబుట్టు రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా, తోబుట్టు రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా. శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ త్యాగ ఫలం మీ కర్మ ఫలం వృధా కానీయం. ఎర్ర జెండా సాక్షిగా, ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో, ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో, ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో,
ఎర్ర జెండె జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో,
అన్నలు అన్నాలే నీయలో, మరి వెన్నెల కోనాలే నీయలో,
అన్నలు అన్నాలే నీయలో, ఎర్రెర్రని కోనాలే నీయలో,
వెన్నెల కోనాలే నీయలో, మరి వెలుగు రవ్వాలే నీయలో, కోనాలే నీయలో, మరి వెలుగు రవ్వాలే నీయలో, ఆ ఎర్ర జెండెర్ర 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 జెండ జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో.
వెన్నెల
Thank you, thank you, thank you.